హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే మంచి రుచికరమైన వెన్నెలా కరిగిపోయేటువంటి ఐస్ క్రీం తయారు చేసుకుందాము. ఈ ఐస్ క్రీము ఈ ఐస్ క్రీం తయారు చేసుడు పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందరగా మంచి రుచికరంగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ ఐస్ క్రీం తయారు చేసుకొని చూడుర్రి. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి. ఇక ఈ ఐస్ క్రీం తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక అర లీటరు మంచి చిక్కని పాలను తీసుకొని ఒక గిన్నెలో పోసుకుంటున్నా. పాలు గిన్నెలో పోసుకున్నాక ఇప్పుడు ఒక చిన్న గిన్నెల ఒక రెండు చెంచాల కార్న్ఫ్లోర్ తీసుకొని దీనిలో కొన్ని పాలు పోసుకొని పాలతోటి ఈ పిండిని మంచి చిక్కగా కలుపుకోవాలి. మీరు ఏ పాలైనా తీసుకోవచ్చు, ఇవే పాలు తీసుకోవాలని ఏం లేదు, కాకపోతే పాలు మంచి చిక్కగా ఉండాలి. ఇక పాలతోటి పిండిని కలుపుకున్నాక ఈ పిండిని కొద్దిసేపు పక్కకు పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మన అర లీటర్ పాల గిన్నెను స్టవ్ మీద పెట్టుకొని స్టవ్ మంట కొంచెం ఎక్కువ పెట్టుకొని ఈ పాలు ఒకసారి పొంగొచ్చేదాకా మరగనియ్యాలి. ఇక పాలు మనకు ఒకసారి పొంగొచ్చినాయి కదా, ఇక ఇప్పుడు స్టవ్ మంట తక్కువ చేసుకొని పాలను ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లో ఒక రెండు వందల గ్రాముల చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకొని ఒకసారి చెంచాతోటి ఈ చక్కెర మంచిగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక మామూలు మంట మీదనే ఈ చక్కెర కరిగిపోయేదాకా పాలను వేడి చేసుకోవాలి. ఈ చక్కెర కరిగిపోయినాక మనం ఇంతకుముందు కలుపుకున్న కార్న్ఫ్లోర్ పిండి ఉంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఈ పాలల్లో పోసుకోవాలి. ఇక కార్న్ఫ్లోర్ పిండి పోసుకునే ఎందుకంటే మనకు పాలు అనేటివి తొందరగా దగ్గరికి వచ్చి చిక్కగా అవుతాయి, అందుకని పోసుకుంటాము. ఇక కార్న్ఫ్లోర్ పిండి పోసుకున్నాక పాలు తొందరగా చిక్కగా అవుతాయి. మీరు స్టవ్ కాడనే ఉండి స్టవ్ మంట తక్కువ పెట్టుకొని ఊకే కలుపుకుంటా ఈ పాలు చిక్కగా అయ్యేదాకా వేడి చేసుకోవాలి. ఇక పాలు చిక్కగా అయినాక ఈ పాల గిన్నెను తీసి కొద్దిసేపు పక్కకు పెట్టుకొని పాలను చల్లారనియ్యాలి. ఇక పాలు మనకు చల్లారి మంచి గడ్డలు గడ్డలు అయింది కదా, ఇక ఇప్పుడు ఈ పాలను ఒక మిక్సర్ గ్రైండర్ తీసుకొని దాంట్లో పోసుకోవాలి. ఇక పాలను మిక్సర్ గ్రైండర్లో పోసుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక రెండు యాలకులను కూడా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు ఈ పాలను మిక్సర్ గ్రైండర్లో ఒక రెండు మూడు తిప్పులు తిప్పి ఆపేసుకోవాలి. బాగా ఎక్కువ గ్రైండ్ పట్టుకునే అవసరం లేదు. ఇక పాలను మనం గ్రైండ్ పట్టుకున్నాక ఈ పాలను వేరొక గిన్నెలో పోసుకోవాలి. చూసారు కదా మనకు పాలు అనేవి ఎంత మంచి జ్యూస్లా తయారైనాయో. ఇక పాలను గిన్నెలో పోసుకున్నాక ఇప్పుడు ఈ పాలను మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, దానిలో నీళ్ళు అనేవి పడకుండా ఈ గిన్నె పైన ఏదైనా ప్లాస్టిక్ పేపర్ కానీ లేకుంటే అల్యూమినియం పేపర్తో కానీ సీల్ చేసుకోవాలి. చూస్తురా వీడియోలో వాటిలో మొత్తం అల్యూమినియం పేపర్ తోటి కవర్ చేసుకున్నాక దీని మీద ఒక మూత పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ఏడెనిమిది గంటల పాటు ఈ పాలను గడ్డగట్టే వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
ఇక ఏడెనిమిది గంటలు అయినాక పాలు గడ్డ కట్టినాక ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి ఈ పాల ఐస్ క్రీమ్ను ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా కలుపుకుంటే ఎందుకంటే మనకు ఐస్ క్రీమ్ అనేది దాని మీద గడ్డలు గడ్డలు అంతా నురుగు నురుగు లేకుండా మంచిగా తయారవుతుంది. చూస్తురా వీడియోలో అట్లా మన పాల ఐస్ క్రీమ్ను మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకున్నాక దీన్ని మళ్ళీ ఎప్పటిలాగానే చేసుకొని దీని మీద అల్యూమినియం పేపర్ తోటి సీల్ చేసుకొని మూత పెట్టుకొని ఈ పాల ఐస్ క్రీమ్ను మళ్ళీ ఒక మూడు నాలుగు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మూడు నాలుగు గంటలు అయినాక మనకు పాలు అనేది గడ్డ కట్టి మంచి ఐస్ క్రీమ్లా తయారైనాక ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తీసి దీని మీద ఉన్న కవర్ను తీసేసి మనకు దేంట్లో కావాలనుకుంటే దాంట్లో ఒక ఐస్ క్రీమ్ తీసే గరిటెతోటి కానీ లేకుంటే మన ఇంట్లో ఉన్నటువంటి ఒక గరిటకు ప్లాస్టిక్ కవర్ కట్టుకొని మనం తయారు చేసుకున్న ఐస్ క్రీమ్లోకి వెళ్ళి కావాల్సినంత ఐస్ క్రీమ్ను తీసుకోవాలి. ఇక గరిటకు ప్లాస్టిక్ కవర్ కట్టుడు ఎందుకంటే మనం తీసిన ఐస్ క్రీమ్ అనేది తొందర జారిపోవడానికని కట్టుకుంటున్నా. మీ దగ్గర ఐస్ క్రీమ్ తీసే మిషన్ ఉంటే దాంతో కూడా తీసుకోవచ్చు. ఇక మనం ఐస్ క్రీమ్ మొత్తం తీసుకున్నాక దీని మీద కొన్ని టూటీ ఫ్రూటీలు వేసుకొని మనం ఐస్ క్రీమ్ తింటే టేస్ట్ మామూలుగా ఉండదు, మస్తు మంచిగా ఉంటుంది. చూసిర్రు కదా మన ఐస్ క్రీమ్ అనేది మన ఇంట్లో ఉన్న వస్తువులతోటే ఎంత మంచిగా తయారైందో. మీరు కూడా మీ ఇంట్లో ఇటువంటి ఐస్ క్రీమ్ తయారు చేసుకొని చూడుర్రి, మస్తు మంచిగా ఉంటుంది, తొందరగా అవుతుంది, పని కూడా ఎక్కువ ఏమి ఉండదు. ఇక ఈ వీడియో నచ్చితే లైక్ చేయుర్రి, షేర్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి. అట్లనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకున్న బెల్ బటన్ కొట్టుర్రి.